సౌదీలో సంవత్సరం అంతా కలిస్తే ఒక్కరోజు వాన పడుతుంది అంటే నిన్న రాత్రి అయితే భయంకరంగా అయితే వాన పడింది. మా ఇంటి ముందర అంతా ముద్ద ముద్దగా తడిసిపోయింది. పొద్దున్నే లేచి బయటకు వచ్చి చూస్తే ఫుల్ గా మబ్బులు అయితే వేసి ఉన్నాయి. ఇప్పుడు టైం చూస్తే 9:30 అవుతుంది. కానీ ఈ మబ్బులు చూస్తా అంటే 6-7 అయినట్టున్నది. ఇంకా వాన వచ్చినా వరద వచ్చినా మనకైతే పొద్దునే డ్యూటీ ఉంటది కాబట్టి ఇంకా పొద్దున్నే లేచి రెడీ అయిపోయి టిఫిన్ అయితే చేసుకుని నిన్న పూలు ఉంటే వేసా కడుపులోకి. ఇంకా తిన్నానో లేదా మేడం అయితే కాసేపటికి ఫోన్ చేసి బండి అయితే స్టార్ట్ చేయమని చెప్పింది. చక్కగా బండి తీసుకొని పోయి గేట్ దగ్గర అయితే పెట్టి మేడం డ్యూటీ అయిపోయి చేసుకుని ఇంటికి వచ్చేసరికి 11 అయితే అయింది. మేడం అయితే బిన్నానే ఇంటికి అయితే వచ్చేసింది. కాసేపటికి మళ్ళీ ఫోన్ మోగింది. మళ్ళీ డ్యూటీ పడింది అనుకున్న లోపల కద్దాం అయితే ఫోన్ చేసి కూరలు ఎత్తుకోబోతురా అని చెప్పింది. ఎందుకంటే అన్నం చేయలేదనింది. ఇంకా ఆమె ఇచ్చిన కూర అలాగే సలాటు దాంతో పాటు ఒక జ్యూస్ అయితే ఇచ్చింది. నిన్న చేసుకున్న అన్నంలో తెల్లన్నం మిగిలింటే అది వేసుకుని తినేసా. అన్నం తిన్నానో లేదో ఎలాగో టైం ఉంది కదా అని కాసేపు పడుకుందాం అనుకున్న లోపల కాసేపు పడుకున్నానో లేదో మళ్ళీ అయితే ఫోన్ వచ్చింది. ఈసారి మేడం ఫోన్ చేసి కొన్ని మెడిసిన్స్ కావాలి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి తీసుకురమ్మని చెప్పి నా చేతిలో అయితే ఈ డబ్బా అయితే పెట్టి తీసుకురమ్మన్నారు. ఇప్పుడు నేను పోయే హాస్పిటల్ కి ఇంతకుముందు నేను పోయి వీడియో తీసిన అప్పుడు దాని పేరు వచ్చేసరికి నవ్వు ఓపెన్ అని చెప్పా. కానీ పైన డాక్టర్ సులేమాన్ అనే పేరు మాత్రం చూడలేదు. ఎందుకంటే నవ్వు ఓపెన్ అనేది పెద్ద అక్షరాలతో ఉంది, డాక్టర్ సులేమాన్ అనేది చిన్న అక్షరాలతో అయితే ఉంది. ఇంకా రాత్రికి వాన మామూలుగా పడలేదు. దీనికి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ అయితే కింద లింక్ ఇచ్చిన వెళ్ళి చూసి.